ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మీడియం సైజులో మరి మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. సేద్యపు ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో. చూశారు కదా, ఈ విధంగా ఉన్న మీడియం సైజ్ సేద్యపు మరి సీమ మిక్స్డ్ ఎద్దులు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. మరి మంచి బలంగా ఉన్నాయి. అయినా మనమేనా?
మనమే.
ఏం చెప్తున్నా కడి రేటు?
88.
88,000 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేటు వచ్చేసి 88,000, 88,000 అని చెప్తున్నారు. 88. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. బాబోదనా గిల్లలో భరోసా బాగున్నాయా?
బాగుంది. బాగుంది.
రైతులా ఏం బెదిరించే అవకాశాలు అయితే లేవు కదా?
రైతులే.
పల్లాని కలిపినాయి కదా ఫ్రెండ్స్.
అన్ని కలిపినాయి.
మరి వీళ్ళ లొకేషన్ వచ్చేసి ఐనకల్ గ్రామం, మాస్పేర్ మండలం, కర్నూలు జిల్లా. మరి మన లైన్ ఐనకల్ lalappa గారివి. మరి వారి వీడియోలు అయితే మన ఛానల్ ద్వారా అయితే చాలా చూశారు. మరి ఈ వారం కూడా ఇదొక అడిగా పట్టుకొచ్చారు. ఇదిగునా ఫ్రెండ్స్, ఇక్కడ మన సింగిల్గా ఉన్న దేశపు సీమ ఎద్దు కనిపిస్తుంది. ఇదేం చెప్తున్నా?
అది 30 చెప్పిన.
30,000 ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి 30,000, 30,000 అని చెప్తున్నారు. మరి మీడియం సైజ్ సేదపు సీమ ఎద్దు. మరి పల్లాని కలిపింది కదా?
అన్నీ వేసేది పళ్ళు.
ఇంకా ఏ పక్క వస్తుంది గెలంలో?
అది ఎడపక్క.
కుడిపక్క ఏం రాదా ఫ్రెండ్స్? మరి మంచి బాబుతో గెలమైతే మంచి స్పీడ్తో కుడిపక్క రైట్ సైడ్ వస్తుందట. మీకు ఎవరికైనా జత కావాలంటే మరి ఇట్లా ఎద్దు సేదపు ఎద్దు మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి సింగిల్ ఎద్దు కానీ అలాగే ఇక్కడ ఈ జత కానీ మరి మూడిట్లో ఏమైనా అయితే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్తానా? చెప్పనా?
88.
88.
86.
86.
38.
38.
94.
94.
91.
లాస్ట్ 91. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి దీని వెనక పక్కలు చూద్దాము ఫ్రెండ్స్. మరి బేరాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి, మరి ఫిక్స్ రేట్లు అయితే కాదు. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.